నేనైతే రైస్ అయితే వంచేసాను. ఇంకా పిల్లలకైతే పచ్చడి చేశానండి. ఇంకా కొద్దిగా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నానండి. నేనైతే మిషన్ దగ్గరికి వెళ్తాక బాక్స్లోకి ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అదిగోండి, దానికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిర్చి, క్యారెట్స్, ఉల్లిపాయ ముక్కలు, 2 కోడిగుడ్లు, అదిగోండి సాల్ట్, కారం, చికెన్ మసాలా, అది ఫ్రైడ్ రైస్ మసాలా అండి, ధనియాల మసాలా, పసుపు, ఇంకా ఆయిల్ అండి. ఇప్పుడు నేనైతే ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసేసుకున్నాను. అయితే ఆయిల్ అయితే పోస్తాను అనమాట. ఇప్పుడైతే గుడ్లు అయితే వేస్తాను ఇందులోని. అదిగోండి కోడిగుడ్లు అయితే వేస్తాను. ఇదిగోండి అయితే వేగిపోయినాయి కదా కోడిగుడ్లు. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మగ్గేలోపు కొద్దిగా మనము రైస్ అయితే తీసుకోవాలి కొద్దిగా. ఇదిగోండి చక్కగా వేగినాయి కదా. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకున్నాం. ఇదిగోండి రైస్. ఇదిగోండి రైస్ అయితే వేసేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడైతే ఈ పొళ్ళన్నీ వేసేసుకోవాలి. పొళ్ళన్నీ వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇదిగోండి చూసారా, మనకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నేనైతే బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకో ఇది ఒకసారి కాస్తుంది టీ పొడి.
మానే టీ పొడి మానే, బాగుంటుంది టీ.
ఈ టీ పొడి వేసుకుని మానేస్తాను.
తక్కువ రకం టీ పొడి అని తెచ్చి ఎక్కువ రేట్లకి అమ్మేస్తున్నారు.
ఇదిగో నేను ఇప్పుడైతే ఇది చూపించు, మనం చూపించు మనం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఈరోజు నేనైతే చికెన్ అండ్ mulakkada అయితే వండుతున్నానండి. చికెన్లో mulakkada వేసి వండుతున్నానండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు, ములక్కాయలు, ఇంకా శుభ్రం చేసుకున్న చికెన్ అండి. ఫోటో దిగ ఒకటి.
నువ్వా? వచ్చేయ్.
అయ్య బాబు చూడు నూనె ఎలా కాగిపోయిందో. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను.
ఓ ఓ ఓ చాలు చాలు.
బాగా కాగిపోయింది నూనె మరి.
అదే కాదు.
అబ్బా బొట్టులాగా వచ్చేస్తున్నా. మరి అలాగే కాగాలన్నావు, అలాగే కాగాలన్నప్పుడు తగ్గకూడదు నువ్వు మరి. ఇదిగోండి కనిపిస్తుందా? ఉల్లిపాయలోనే మనం సాల్ట్ వేసుకుంటే బేగే అదే త్వరగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి అయితే మనకి ఇవి వచ్చినాయి. ఆ మొగ్గలు
అయ్యా ఉన్నాయి.
మూర కూడా రాదేమో ఈరోజు. ఇక అయిపోయింది చెట్టు పని. ఉన్నాయా మొగ్గలు ఇంకొన్నాయా?
వస్తుంది నెలాఖరిదాకా వద్దు.
అరే తక్కువే వచ్చినాయి అంటే ఈరోజు మరి పెద్ద 2 మూరలు వచ్చినాయి. మిషన్ కడలు అడుగుతున్నారు, ఏంటండి రోజు మల్లెపూలు పెట్టుకుంటున్నారు అని అంటున్నారు.
చెట్టు ఉంది కాబట్టి పట్టుకోతుంది.
మాకు మల్లెపూల చెట్టు ఉందండి అన్నాను. మాకు రబ్బుదే అండి అని అంటున్నారు.
మరి ఉన్నది మా ఆయనకి పువ్వులు పిచ్చి, మొక్కల పిచ్చి ఎక్కువ తెచ్చి వేసాడు.
అలాగే అన్నాను, మా ఆయనకి మొక్కలు పిచ్చి ఎక్కువండి బావ, నాకు ఈ మొక్క కావాలన్నానంటే అది కంపల్సరీగా తెచ్చేస్తాడు తెల్లారేపాటికి.
అన్ని మల్లెపూలు ఉన్నాయే, ఎంత బాగుంటుంది కదా బొడ్డు మల్లి అని అంటారు.
బొడ్డు మల్లి.
మళ్ళీ అది బాగా అన్నదని తెల్లారే తెచ్చిచ్చేసాడు.
అది వానాకాలం బట్టి కాదు, శీతాకాలం.
వానాకాలం కాదు, అదండి.
ఒక పువ్వు పోద్ది.
రోజుకో చెట్టుకు ఒకటేనా? చెట్టుకు ఒకటేనా లేకపోతే చెట్లు అంటే ఒకటి ఒకటి పోద్దా?
ఒకటే.
అదండి.
రెండు మూడో కాదు.
ఇదిగోండి మనకి కొద్దిగా ఉల్లి ముక్కలు అయితే కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడైతే ఇందులో నేను టమాటాలు అయితే వేసేస్తాను. టమాటాలు కూడా మనకి చక్కగా పచ్చివాసన అయితే పోవాలి కదా, పచ్చివాసన పోవడానికి ఉప్పు. మన కాలనీలో అంగన్వాడీ కూడా ఉంది కదా, అక్కడ ఆయా చనిపోయిందంట ఆవిడ. తెలుసా నీకు?
తెలుసు.
తెలిసిందా? కట్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి. మంచిగానే కొట్టారు మాంసం, కానీ అది బాగుంది. పెద్ద రేటు
డబ్బులు
300 కేజీ అన్నాడు. పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఆట
సరే ఇది మగ్గిద్ది, మూత పెట్టేసి ఉంచుదాము.
ఆటగాళ్ళు.
దీని మీద ఇది భలే పని అయింది. ఏంటిది పచ్చిమిరపకాయలు వేసినప్పుడు చిందింది నూనె. ఇదిగోండి చికెన్ అయితే చక్కగా మనకి చూసారా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అదే తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇదిగోండి ధనియాల మసాలా, చికెన్ మసాలా, ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకున్నాం. చెయ్యి.
కాళ్ళు కూడా వేయాలి.
సిద్ధు కూడా ఎవడో వచ్చాడు, ఆడు వెళ్ళిపోయి ఉంటాడు, ఆడుకుంటారు కానీ చక్కగా కలిసిపోయింది.
మాట్లాడేమో రాత్రులేమో అమ్మ అమ్మ డాడీ డాడీ అంటున్నారు.
కలవరెత్తున్నారు. ములక్కాళ్ళు కూడా వేసేసుకున్నానండి.
పొద్దున ఆడుతున్నాను, రాత్రులు
రాత్రి కలవరెత్తాం.
అలవాట్లు ఆడతాం.
పులుసు బాగుంటుంది అంటావా?
ఒకసారి కోడి పులుసు పెట్టుకోవాలి.
చికెన్ కాల్ పులుసా తెచ్చుకో, పెడతాను. మన గ్రేవీకి సరిపడంగా వాటర్ అయితే పోసుకోవాలి. కొత్త కాకేమో కొన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది. సరిపోతాయి వాటర్?
మగ్గాలుగా.
సరిపోతాయి. ఇది పప్పు పొట్టకే కదా. రేపు పొద్దున్న కోడిగుడ్లన్నా లేకపోతే పునుకులు అబ్బాయి వస్తాడని పునుకులు తీసుకుని ఉండదాం కదా అనుకున్నాను. ములక్కాయ పునుకులు కానీ రాలే. పెసర పునుకులు ములక్కాయ బాగుంటుంది కదా. మసాలాలు కూడా వేస్తాను. ఇంకా కూర దగ్గర పడితే ఇంకా అయిపోయినట్టు దించేసుకుంటున్నాను.
ఏంటి?
ఇట్రా చూపించు బాయ్, ఇదేంటో చెప్పు.
ఏంటది? ఓపెన్ చేయి.
చైనా చైనా రిమోట్
చెయ్యి. ఏంటిది? నెయ్యిలాగా ఉంది ఏంటిది?
నెయ్యే నేను తయారు చేశాను.
భలేగా ఉంది, పూస పూసలాగా నెయ్యి.
పూస పూస.
బా భలే స్మెల్ వస్తుంది.
పూస పూసగానే.
అయితే పని చేయ, రేపు పొద్దున్న ముద్దపప్పు లేకపోతే మలపప్పు.
మామిడికాయ పచ్చడి ఉండగా కొద్దిగా ముద్దపప్పు అన్నా. మామిడికాయ పచ్చడి ముద్దపప్పు నెయ్యి వేసుకుని తింటారా? ఒక 20 రూపాయల పప్పు కోట కూడా ఇవ్వలేదు రేషన్ పోతుందా?
కూర రెడీ అయిపోయింది చూసావా? ఇంగో వావ్, చికెన్ mulakkada విడిపోతాయి అమ్మ ములక్కాడలు.
ములక్కాడ పోతుంది కదపో.
ఆ?
కదపో.
సరే అయితే మీరు స్నానాలు చేసేస్తే పెట్టేస్తాను. వినిపించిందా?